మద్ది చెట్టు త్వరలో స్వయంభుగా కొలువైన ఆంజనేయ స్వామి. త్రేతాయుగం ద్వాపరయుగం నుండి మొదలైన ఈ చరిత్ర స్వామివారు కలియుగంలో ఆ మద్ది చెట్టు త్వరలో స్వయంభు రూపంతో వెలిశారు. ఇక్కడికి రావాలి అంటే ముందు రూట్ మ్యాప్ చెప్పుకోవాలి అంటే విజయవాడ నుండి నూట ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం, ఏలూరు నుండి యాభై కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న గురవాయిగూడెం అనే ఈ గ్రామంలో మెయిన్ రోడ్డు మీద నుండి ఒక అర కిలోమీటర్ దూరం లోపలికి త్రేతాయుగంలో రావణుడి ఆస్థానంలో మధ్వాసురుడు అనే రాక్షసుడితో ఈ కథ ప్రారంభమైంది. అతను గొప్ప హనుమంతుని భక్తుడు, అలాగే రావణుడి పట్ల విధేయతతో ఉండేవాడు. తన దేవుని పట్ల భక్తి భావానికి రావణి పట్ల విధేయతకి మధ్య తీవ్ర సందిగ్ధంలో ఉండేవాడు. ఆ విధంగా హనుమంతుని పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తూ ఈ సందిగ్ధంలో తన ప్రాణాలను అర్పించి తుది శ్వాస విడిచాడు. తిరిగి మరలా ద్వాపర యుగంలో మధ్వాకుడుగా పునర్జన్మ పొందాడు. కౌరవుల పక్షాన పోరాడుతూ అర్జునుని రథం పైన ఉన్నటువంటి హనుమంతుని యొక్క రూపాన్ని చూసి ఫుల్ వీడియో కోసం RAM TV double nine zero nine YouTube ఛానల్లో చూడండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి.